ఐటీ జాబ్ కోసం చూస్తున్నారా ఐటి లో కెరీర్ బిల్డ్ చేసుకోవాలనుకుంటునారా అయితే సమాధానం కోడింగ్ ట్యూటర్ ఎంట్ర న లలా కోపర్తరు కనీసం ఒక టీ అయినా లాస్ట్ లాస్ట్ ఇయర్ నీ కా మా ఈ హోటల్ అయినా హోటల్ కష్టం వాడికి వచ్చిందిరా కష్టం వచ్చిందని కాదన్నా ఈ హోటల్ మీద వచ్చిన డబ్బుతో కేరళ ఎప్పటికే నాలుగికరా ఒక కొబ్బరి తట్టుకున్నానంట అక్కడ ఇల్లు కట్టుకొని సెటిల్ అయిపోతాయంట అన్నా ఈ సర్వర్ జంప్ చేసి చేసిన బోర్ కుట్టుపోయిందన్నా ఈ హోటల్ కొనేసుకుని ఓండరిగా ప్రమోట్ అయిపోతాను ఓ పాతిగోలివ్వన్నా రోట్లంటే ఐడియా ఓ చిత్రం ఏంటి రాదే ఏంటి రాది ఈ హోటల్ మనమే కొట్టి ఆహా ఐడియా బాగుందా కొత్త సెక్షన్ అంతా రాది ఆహార అంతా నేను చూసుకుంటాను క్యాష్ కౌంటర్ నా దగ్గరండి పెడితే ఉంది <laughs> <laughs> నేనే ఫ్రీగా ఇస్తానా లేదే ఫైనాన్స్ చేస్తా నెలకి నూటికి మూడు రూపాయలు అయితే ఇంకెందుకు లేటు అర్జెంట్ గా పాటికలు ఇచ్చేయండి రేపే మొదటి దోశతో హోటల్ ప్రారంభం ఒక దోశ క్లాస్ పార్టీ వచ్చింది టేబుల్ క్లీన్ చేయరా ఓకే రండి సార్ కూర్చోండి ఏం తింటారు సార్ కాజోల బజ్జి బోనికపురు బొండా ఉషా ఉత్తప్ప ఉదితున్నారా ఉప్మా ఏం కావాలి సార్ మీకు ఈ హోటల్ కావాలి కస్టమర్స్ మీరు కూడా కామెడీ చేస్తే మా బిజినెస్ అవుతుంది సార్ క్లోజ్ అవుతుంది సార్ ఇంతకీ ఈ హోటల్ లాయర్ గారు ఎక్కడ ఆయన మాకు ఈ హోటల్ అమ్మేసి ఎప్పుడో కేరళకి వెళ్ళిపోయాడు సార్ అమ్మడానికి వాడేవాడు కొనడానికి మీరెవరయ్యా మర్యాదగా హోటల్ వదిలేసి బయటికి వెళ్ళండి ఏంటండి ఏం జరిగింది ఈ హోటల్ పెట్టడానికి నాయర్ మా బ్యాంకులో అప్పు తీసుకున్నాడు ఆరు నెలల నుంచి ఇన్స్టాల్మెంట్స్ కూడా కట్టలేదు ఈ హోటల్ అమ్మేసి వెళ్ళిపోయాడని మాకు ఇన్ఫర్మేషన్ కూడా వచ్చింది సార్ మీరు చెప్పేది నిజమా సార్ ఇంకా అనుమానం అయితే ఆ బోర్డు చూడండి హైపోతికేటెడ్ టు ఆంధ్ర బ్యాంక్ సార్ ఆ నాయర్ గారు ప్లేట్లు గ్లాసులు స్పూన్లు బకెట్లు బిందులు బెంచులు కుర్చీలు ఫెనైలు ఆఖరికి కప్పు మీద ఉన్న సార్ రేట్ కట్టి మా గట్ట కట్టాడు సార్ పోతూ పోతూ ఆ ఫ్రీగా ఇచ్చాడు గిఫ్ట్ ఏమో అనుకున్నావు ఆ బోర్డు మా బోర్డు తిప్పేద్దాని మీకు అల్లం కూడా ఊహించలేదు అయినా పూర్తిగా ఎంక్వైరీ చేయకుండా ఈ హోటల్ కొన్ని ఎవడయ్యా మీకు సలహా ఇచ్చింది సార్ జరిగింది ఏదో జరిగిపోయింది ఆ లోన్ వీళ్ళ పేరు మీద ట్రాన్స్ఫర్ చేయించండి ఆ ఇన్స్టాల్మెంట్స్ ఏవో వీళ్ళే కడతారు వీళ్ళన్నమ్మేదెవరు రేపు వీళ్ళు ఈ హోటల్ ఇంకెవరికి అమ్మేసి వెళ్తే చాచా వీళ్ళు ఎలాంటి వాళ్ళు సార్ డిగ్రీ చదువుకున్న డిగ్నిటీ చంపుకుని హోటల్ పెట్టారు వీళ్ళని మీరే ఎంకరేజ్ చేయాలి చాలా సాలలేవమ్మా వీళ్ళని ఎంకరేజ్ చేస్తే మా బ్యాంకునే కాదు ఈ దేశాన్ని దివాలా తీస్తారు కానిస్టేబుల్స్ సీజ్ హోటల్ హలో ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తే దేశాన్ని మీ బ్యాంక్ని దివాలా తీయిస్తారా మరి మీరు ఎలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తారండి యూరో లాటరీ తగిలిందని ఇంటర్వ్యూ ఇవ్వగానే మీ బ్యాంక్ వాళ్ళందరూ ఎగబడి కోట్లకు కోటు దుబ్బ పెట్టారుగా కోలా కృష్ణమోహనకి అలాంటి వాళ్ళని ఎన్కరేజ్ చేస్తారా మీతో కోలాట ఆడుకుంటారు స్టాక్ మార్కెట్ ని తలకిందు చేసిన హర్షద్ మేత అలాంటి వాళ్ళని ఎన్కరేజ్ చేస్తారా వేల కుటుంబాన్ని రోడ్ల మీదకి తెస్తాడు ఏ మ్యాచ్ ఫిక్సింగ్ లో కోట్ల రూపాయలు చేతులు మార్చేసి అవే చేతుల్ని క్రికెట్ అభిమానులు నెత్తిన పెట్టారే ఆఫ్ ఇండియా వాళ్ళని ఎన్కరేజ్ చేయండి ప్రింట్ చేసే వాళ్ళని ఎన్కరేజ్ చేయండి శ్మశానాన్ని కబ్జా చేసే వాళ్ళని ఎన్కరేజ్ చేయండి ఏ ఇంకా ఉన్నారుగా పోకు స్కాములు గడ్డి స్కాములు యూరియా స్కాములు టెలిఫోన్ స్కాములు ఆ స్కాము ఈ స్కామ్ వాళ్ళందరినీ ఎన్కరేజ్ చేసి దేశాన్ని మొత్తం నాశనం చేయండి అయ్యా వీళ్ళందరూ యూత్స్ అయ్యా యంగ్స్టర్స్ ఏదో చేయాలనే ఆశతో ఉన్న వాళ్ళు ఇలాంటి వాళ్ళని ఎన్కరేజ్ చేయకపోతే ఏం చేయాలో తెలియక రౌడీలు గూండాలు తీవ్రవాదులు నక్సలైట్స్ గా మారిపోతారయ్యా ఇప్పుడు అవసరం ని తెచ్చి నక్సలైట్ జనజీవన స్రవంతిలో కలపడం కాదు జనమే వెళ్ళి నక్సలైట్ శ్రవంతిలో కలిసిపోకుండా చూసుకోవాలి ప్లీజ్ యూత్ చేయండి ఎన్కరేజ్ ఏనా ఇది ఎన్నాళ్ళెల్లా కష్టపడుతూ నీ పాటు చేసుకుంటావు నేనేదో ఉద్యోగం చేస్తూ సంపాదిస్తున్నాను కదా అమ్మా నువ్వు నా దగ్గరకు వచ్చి ఉంటానికి ఏంటి అభ్యంతరం అదేమైనా అంటే చిన్నవాడు బాగుండాలి చిన్నవాడు సెటిల్ కావాలని నా నోరు ముపిస్తారు కనీసం వాడికి మీ మీదేమైనా సానుభూతి ఉందా రేపు మీరు చస్తే మీ పక్క కింద చిల్లర కోసం వెతుకుతాడే కానీ అయ్యో పాపం కన్నవాళ్ళు పోయేరాన్న కనికరం కూడా ఉండదు వాడికి నీ పౌరుషం నా మీద కాదురా నీ బ్రతికు మీరు చూపించు అమ్మా బాబు రోజు పది రూపాయలు జేబులో పెట్టి పంపితే గానీ మనిషిలా బ్రతకలేను నువ్వు నా మీద తిరగబడతావా వాళ్ళని నువ్వు పోషించక్కర్లేదురా నిన్ను నువ్వు పోషించుకో చాలు అప్పుడు నీ చేత్తో కాదు చెప్పుతో కొట్టు పడతాను ఏంటిది ఈ ఎక్కడికి ఇంట్లో ఏమైనా గొడవ జరిగిందా అవును కానీ తనతో పారిపోవట్లేదు అమ్మా భారం కెన్నాళ్ళు అందుకే వెళ్తున్నాను ఏదో సాధిస్తాను సమర్థులను నేను నిరూపించుకునే తిరిగి వస్తాను అప్పుడు మా వాళ్ళ ముందు గర్వంగా తలెత్తుకోవటం కాదు మీ నాన్నలతో మన పెళ్లి గురించి ధైర్యంగా మాట్లాడతాను కంగారు కంగారు కాదే ఆ నర్సింగ్గాడు కొడుకు రవిలేడు ఇల్లుదురు పెట్టి పారిపోయాడు అంట మన వాడుకోసం సందులు గుంతలు అన్నీ వెదుకొచ్చాం ఎక్కడా కనపడలేదు కొంప తీసి వీడు కూడా అంతే కదా నాతో రండి ఏన్ని మిషన్లు వచ్చినా ఎన్ని గ్రైండర్లు వచ్చిన చేత్తో కలిపించారండి ఆల్కే టేస్టు ఏమంటా చెట్టుకే అమ్మా ఆ మందం సరిపోదు కొంచెం పిండి వేస్తో ఏంటి వాసన లేదు మిరియాల పొడి కొంచెం తగిలించు తగిలించమ్మా అంతే అరే బాలు ఏంట్ర ఈ రోజు నుంచి వంటల్లో అల్ దిద్దుతున్నాను ఆ అంటే ఎప్పుడు ఆ అంటే అవుతాయి చదువుకున్న వాడివి ఈ వంట పనులన్నీ నీకు ఎందుకురా నాయుడు గారితో చెప్పి మంచి ఉద్యోగం ఇప్పిస్తాను లేచి చేయి ఏ ఈ పని చేసే కదా నన్ను పెంచావు ఈ పని చేసే కదా నన్ను చదివించావు ఇక మీదట ఇదే నా వృత్తి నువ్వు మినిస్టర్ పదం ఇప్పించా నాకు అవసరం లేదు డోంట్ డిస్టర్బ్ మీ గో ఏమి నిజం చెప్పు వీడు నా కొడుకేనా అంటే నా మీదే అనమానమా చిరుక నేను కజ్జికాయ అంటే నువ్వు కజ్జికాయ అంటాం అంజలే అంజలే హై మచ్ థ్యాంక్ యూ సో మచ్ అంజలే థ్యాంక్ సో మచ్ ఏంటి ఎవీ నాకు తెలియకుండా నా కవితను వీక్లీకి పంపించాం సంక్రాంతి కవితల పుట్టిల్లు నాకు ఫస్ట్ ప్రైజ్ వచ్చింది ఫస్ట్ టైం నా పేరు ప్రింటింగ్ లో చూసుకుని నేనంత త్రిల్ ఫీల్ అయ్యింది తెలుసా డిచెక్ చూశావా ఐదు వేల రూపాయలు నా లైఫ్ లో మొదటి సంపాదన रियली सरप्राइजिंग ओके ओके వెంకట్ లేక ఇంతకంటే సర్ప్రైజ్ ఒక్కసారి చూడు రాజేంద్ర గారు సీన్ మంచి డెప్త్ గా వచ్చింది వెరీ నైస్ థాంక్యూ సర్ కేమంద్రే ప్రోగ్రామ్ అంత కరెక్ట్ గా ఎడిట్ తప్పకుండా సర్ సర్ ఇతను వెంకటని నమస్తే సర్ అదే ఇందాక వీక్లీలో ఇతను కవిత్వం చూస్ మెచ్చుకున్నారు ఓ దట్ మ్యాన్ रियली ఫ్యాంటాస్టిక్ థాంక్యూ సర్ చాలా బాందాయే ఏ చెప్పానే ఇతరే నీ నెక్స్ట్ ఈపీఎస్ సబ్జెక్ట్ లో నీ పాట సరిగ్గా సరిపోతుంది నీకు అభ్యంతరం లేకపోతే ఆ పిచ్చర్ లో పెట్టుకున్నా నాక ఇది నా అదృష్టం సార్ మీ చేతుల మీదుగా పరిచయం అయిన వాళ్ళు ఎంత మంది వాళ్ళు టాప్ పొజిషన్ లో ఉన్నారు సార్ అదే లేదా ఎవరు ఎఫర్ట్ ఆడది నెక్స్ట్ మంత్ మద్రాస్ లో నీ పాట రికార్డింగ్ నువ్వు తప్పకుండా రావాలి అలాగే సార్ నేను వెళ్ళి కబుర్ చేస్తాను బెస్ట్ ఆఫ్ లక్ మీ దృష్టిలో పడ్డాడంటే అదృష్టవంతుడే పనికి మాలిన పదాలు వాగే నేను పది మంది మెచ్చుకునే కవిత్వం రాశానంటే క్రెడిట్ ఈ చెక్ నువ్వు పెట్టింది అందుకే నీకు గిఫ్ట్ గా ఇస్తున్నాను తీసుకో అదే తప్పు నే మొదటి సంపాదన అందాల్సింది నాకు కాదు మ్యాగ్జైన్ లో నీ కవిత చూశాను చాలా కంగ్రాట్స్ మా చెల్లెలు చాలా మంచిదండి నా వల్లే తప్పు జరిగింది చూస్తూ చూస్తూ నేనే దానికి అన్యాయం చేశాను మీరు కొంచెం పెద్ద మనసుతో ఆలోచించి ఈ పెళ్లి జరిగేలా చూడండి సార్ ప్లీజ్ సార్ అయ్యో లేలే ఆ రోజు పట్టు చీర మిస్ అయిందని సెంటిమెంట్గా ఫీల్ అయ్యి వచ్చేసాం కానీ వచ్చిన తర్వాత మేము ఫీల్ అయ్యాం మంచి రోజు చూసుకుని ముహూర్తాలు పెట్టుకుందాం సరేనా ఈ <laughs> ఫంక్షన్ <laughs> యాక్చువల్గా ఈ యూనిట్ కి నీ పేరే పెడదాం అనుకున్నాను మా ఎవరికి డౌట్ వస్తుంది ముందని జస్ట్ మై ఫ్రెండ్ క్యాటరింగ్ అని ఇండైరెక్ట్ గా టచ్ ఇచ్చా ఎలా ఉంది చాలా బాగుంది మరి భోజనాలు ఎలా ఉన్నాయో ఇది భోజనం అమృతం అద్భుతం ఈ వంటలు చేసిన వాడు ఎవడో గాని వాడిని ఘనంగా సన్మానించాలయ్యా చెప్పండి అందరికి వెంకటేశ్వరరావు భోజనం చాలా బాగుందయ్యా దీనికి తోడు ఏదైనా ప్రోగ్రామ్ గా ఉంటే ఆ వేరు అంటే ఏ మ్యూజిక్ మ్యాజిక్ ఏదో ఒకటి కాలక్షేపం ప్రోగ్రామ్ లేకపోతే వాళ్ళ ముఖాలు మేము మా ముఖాలు వాళ్ళు చూసుకుంటూ ఎంతసేపు కూర్చుంటామయ్యా పెళ్లికొచ్చిన పెద్దలందరికీ నమస్కారం అతిథుల సంతోషం కోసం ఇప్పుడు ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్ అరేంజ్ చేశాం ఔత్సాహిక కళాకారుడు మిమిక్రీతో మిరకల్స్ చేసే యంగ్ టాలెంట్ శ్రీ వేణు గారిని డయాస్ రమ్మని మీ అందరి తరఫున కోరుతున్నాను వేణుగారు మీకోసం అందరూ ఎదురు చూస్తున్నారు త్వరగా రావాలి అంజలి వెళ్ళరా ఎవరు నేనా నాకెందుకు ఈ టెన్షన్ ఓరి నీ నోట్ల నా ఆఖే మొత్తా నీ మినికిరి గోడ మీద నుంచి స్టేజ్ మీద మారిందిరా వీళ్ళు అద్రెట్టు ఓ బిడ్డ ఏడుస్తుంటే ఆ ఇంటి అత్తగారు వెంటనే ఏవో కోడలు పిల్ల బిడ్డ ఏడుస్తున్నాడే కాస్త వెళ్ళి తల్లి అప్పుడు వెంటనే ఆ కోడలు అలాగే అత్తయ్యా నా బంగారు కొండ కదూ నా వజ్రాలు మూటగదు ఏం చేయమంటావు అత్తయ్య ఉయ్యాలూపిన ఏడు పాపడం లేదు తే సరిపోతుందా ఏదన్నా మంచి పాట పాడమ్మా అలాగే అతయ్యా గోరింట పూచింది కొమ్మ లేకుండా గోరింట పూచింది కొమ్మ లేకుండా మా బాబు పుట్టాడు నాన్న లేకుండా ఇప్పుడు కష్టపడి బాధ్యతగా ఇంటిని నడిపే ఓ తండ్రి అసమర్థుడిగా గాలికి తిరిగే తన కొడుకుని కుక్కనడ్డం పెట్టుకుని ఎలా తిడతాడో చూద్దామా అదే తండ్రి పాత్ర నటప్రపున్న శ్రీ మోహన్ బాబు గారైతేలో పుట్టిలో పెరిగివే నువ్వు చరుస్తా కొడుకు భవిష్యత్ గురించి దిగులు పడే ఆ తండ్రి ఎవరో కాదు నా తండ్రి బాధ్యత లేకుండా బలాదుర్గా తిరిగి ఆ కొడుకుని నేనే అదే నా తండ్రి నన్నైతే ఎలా తిడతాడో తెలుసా ఏంటే కుక్క అట్టావు అడ్డమైన కుక్కలకేసే చూడకుండా పెట్టింది తిను ఏంటన్వయ పొద్దున్న కుక్కకు నీతులు నేర్పుతున్నావు నీతులు నేర్పాల్సిన కర్మ దానికేంటండి దాని పుట్టుకలో ఉంది దాని తోకలో విశ్వాసం ఉంది దాని అరుపులో పౌరుషం ఉంది ఆ పాటి పౌరుషం కూడా లేని యాత్రలు మా ఇంట్లోనే పడున్నారు ఇంతకీ ఎవరాళ్ళు ఇంకెవరు నా పెళ్ళని కొడుకు జాలికుండలేని కొడుకు కుక్క కుక్కలు ఈ ప్రోగ్రాం చూశాక వచ్చే నెలలో చెన్నైలో జరగబోయే తెలుగు మహాసభలకు వేణుగారి ప్రోగ్రామ్ ని అరేంజ్ చేయాలనే ఉత్సాహం కలిగింది అందుకనే శుభకార్యం జరిగిన ఈ శుభ సందర్భంలోనే వేణుగారి అనుమతి కోరుకుంటూ అడ్వాన్స్ గా ఈ చెక్ను మీ అందరి సమక్షంలో వారికి బహుకరిస్తున్నాను తీసుకో అమ్మా అయ్యో ఎందుకండి ఇవన్నీ తీసుకో అమ్మా మేం బిడ్డలకు జన్మలైతే ఇవ్వగలిగాం కానీ వాళ్ళ జాతకాలను సవరించలేకపోయాం నువ్వు వాళ్ళ బతుకుల్ని సరిదిద్ది వాళ్ళకు దారి చూపించి మనుషుల్ని చేసావు ఇందులో నేను చేసింది ఏముందండి వాళ్ళలో ఒక్కొక్కరికి ఒక్కో టాలెంట్ ఉంది కాయ రుచి చెట్టుకు తెలియనట్టే మా పిల్లల్లో ఇంత తెలివితేటలు చురుకుతనం ఉన్నాయని కన్నవాళ్ళ మాకే తెలియదు ఎక్కడి నుంచో వచ్చిన నీకు తెలుసు నువ్వేంటో తెలియక నిన్ను తిట్టాం కానీ నువ్వేంటో తెలిసాక ఇప్పుడు మా తప్పు దిద్దుకోవాలని వచ్చాం తీసుకోమ్మా ఈ సమయంలో మాదొకటే బాధమ్మా మేమందరం చాలా సంతోషంగా ఇంటికొచ్చాం కానీ రవి అతని గురించి దిగులే వద్దు ఎక్కడున్నా అనుకున్నది సాధించే తీర్తాడు

అంజలి నేను పెళ్లి చేసుకుంటానని మా అమ్మకి చెల్లికి చెప్పేశాను చాలా సంతోషపడ్డారు అమ్మాయి ఎవరు అమ్మాయి ఎవరు ఒకటే గోల మరి చెప్పేశావా సస్పెన్స్ మెడ్రాస్ నుంచి తిరిగి చెప్తాను చెప్తానని చెప్పాను నేను వచ్చే లోపల మీ అమ్మా నాన్న కూడా వెంకట్ పక్క కంపార్ట్మెంట్ లో టీసీ ఉన్నాడు టికెట్స్ నీ దగ్గరే ఉన్నాయిగా వెళ్ళి కన్ఫర్మ్ అయ్యలేదో కనుక్కురా అది వెళ్ళరా జస్ట్ మినిట్ అలాగే ఇడియట్ మనం మాట్లాడుకోవడానికి కొంచెం గ్యాప్ గ్యాప్యూవల్గా అయినా మన సంగతి వాడికేం తెలుసు ఎమోషన్ లో చెప్పేస్తావా ఏంటి నేను ఎందుకు చెబుతాను ప్రోగ్రామ్ పూర్తయి వచ్చిన వెంటనే పేపర్ ప్రకటన ఇస్తారు నోనిచ్చి దర్థం స్ట్రయిట్ మ్యారేజ్ రేయ్ మరి టికెట్స్ కన్ఫర్మ్ అయ్యాయి లిస్ట్ లో బడవరాస్కెళ్ళి పేరు ఉంది రా వాడేవారు రా రాయ్ తప్ప తప్పకుండా తప్పండి సామాన్ తీసుకెళ్ళి బట్ట నెంబర్ ట్వంటీ ఎయిట్లో పెట్టేసి జార్తగా సైలో వీడియో బయలు ఎక్కడికి ఏదైనా మెట్రస్ ఏ లేదేరా

ઓકે અજલી બાય ઓકે બાય પહેલા કાને ફરજી હીડી બાય ઓકે આઈ ભાલી હેડી હાજી લે યુ ડોન્ટ બોલ રીત બોલેકડો કેન્સુટર લે બાય બાય આંકોલે ભાય આંતો લે હાય બાલુની વિકળી જશે રા ટ્રેઈન એક હું આઈ લવ્ય જેપતે ટ્રેન એક ટ્રેન બહુ તુ ભાલ્યો બધું બો નહીં જલ્દી કેન્સલ અપા આઈ લવ યુ સોરેના આઈ લવ યુ સોરેના You. Thank you. Bye. Bye. Hello. Jack తుని కాపాడారు యూ వెరీ మచ్ ఇట్స్ ఓకే వారిలో గాయపడ్డ మీ తెగింపు సాహసం ఎక్కడికి పోలేదు సార్ రియల్లీ యు అయ్యా ఆ దేవుడు మిమ్మల్ని చల్లగా కాపాడాలి పది కాలాల పాటు మీరు పచ్చగా ఉండాలి బాబు Videos. Please subscribe to I Please subscribe to I Please subscribe I and please subscribe to I For more videos, subscribe to I Please like, share, and subscribe to the channel. Congratulations, I Dream. Subscribe to I Dream. Subscribe to I so, so subscribe to I Dream Media. I Dream ki I Dream team under ki huge congratulations. Please subscribe I Dream Media. Please subscribe to I Dream. Subscribe I Dream. Please subscribe to I Dream.